శ్రీకాళహస్తి మీ అందరికీ పరిచయమైనటువంటి చాలా గొప్ప క్షేత్రం. అందున విశేషించి ఆంధ్రదేశంలో ఉన్నటువంటి క్షేత్రం. ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పేరే కేవలము భక్తి కలిగినటువంటి మూడు ప్రాణులకు ఈశ్వరుడు మోక్షం ఇచ్చినటువంటి కారణం చేత ఆ క్షేత్రం ఏర్పడింది. శ్రీ కాళము హస్తి, శ్రీకాళహస్తి. సాలెపురుగు, పాము, ఏనుగు ఈ మూడు కూడా ఈశ్వరుణ్ణి అర్చించడానికి యోగ్యమైనటువంటి స్థితి కలిగిన ఉపాధులు ఉన్న ప్రాణులు కవు. ఈశ్వరార్చన చెయ్యడానికి, జ్ఞానమును పొందడానికి అనువైనటువంటి ఉపాధి కేవలము మనుష్య ఉపాధి. కానీ అటువంటి అవకాశం లేనటువంటి ఉపాధుల యందు ఉన్న విశేషమైనటువంటి భక్తి తత్పరతతో బతికాయి కాబట్టి, ఈశ్వరుడి కోసం మరణించాయి కాబట్టి, ఈశ్వర సేవ గురించి మరణించాయి కనుక.